హాయ్ అండి, welcome back to my channel. Sari business, reselling business start చేసామక్క, కానీ మాకు ఆర్డర్సే ఉండట్లేదు. శారీ బిజినెస్ చేస్తామని ఎంతో నమ్మకంగా కొంత స్టాక్ అయితే తెచ్చిపెట్టుకున్నాము, కానీ ఆర్డర్సే లేవు. మరి సక్సెస్ఫుల్గా ఈ శారీ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అని నా పాత వీడియో చూసి కూడా మళ్ళీ అడుగుతున్న సిస్టర్స్కి వాళ్ళకున్న డౌట్స్ని క్లియర్ చేస్తూ క్లియర్గా డీటెయిల్గా ప్రతిదీ నేను చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీరు ఆ నేను చెప్పిన విధంగా ఒక పది పాయింట్స్ చెప్తాను, అలా చేయండి, మీకు సక్సెస్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నమస్తే, నేను మీ రూపాని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను శారీ బిజినెస్ చేస్తున్నానని. వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్లో పిన్ చేస్తాను. మీరు శారీస్ కావాలనుకుంటే జాయిన్ అయిపోండి, లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంటాయి, నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఫస్ట్ పాయింట్, బేసిక్ పాయింట్ వచ్చేసేసి ప్రతిదీ కూడా మన ఇంటికి వచ్చి పడిపోకూడదు అనుకోకుండా మీరు కొంచెం ఎఫర్ట్ పెట్టి మంచి సప్లయర్ ఎవరున్నారో ఒకసారి మీరు కంపల్సరీగా వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అడ్వర్టైజ్ చూసి ఈ మధ్య తెగ వెళ్తున్నారండి, తెగ ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేస్తున్నారు. దానివల్ల మనకి డ్యామేజ్ శారీస్ వచ్చినా, ఏదన్నా చిన్న చీరలు వచ్చినా ఆ లాస్ని ఎవరు భర్తీ చేస్తారండి? అందుకని ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఏది కనిపించితే అక్కడికి మీరు ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకోవద్దు. మంచి క్వాలిఫైడ్, ట్రస్టెడ్ క్వాంటిటీ మెయింటైన్ చేసే సప్లయర్ని కొంచెం తిరిగి వెతుక్కొని మనకి పర్మనెంట్గా ఆ సప్లయర్ని పెట్టుకోవాలి. అంతేకాకుండా మనకి ప్రోడక్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇమీడియట్గా డిస్పాచ్ చేసే సప్లయర్ని అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి మాకు ఎలా తెలుస్తుంది సప్లయర్ మంచి సప్లయర్ ఎవరు ఎవరు వాళ్ళు ఎక్కడుంటారు, కనీసం అట్లీస్ట్ అది కూడా తెలియదు కదా మాకు అక్క. మరి మరి మేము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం ఎలా? మెయిన్ కీ పాయింట్ వచ్చేసేసి మనం ఫస్ట్ గూగుల్ చేయండి. గూగుల్లో ట్రస్టెడ్ షాప్స్ రిజిస్టర్ అయి ఉంటారు. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఈజీగా ఉండటానికి వాళ్ళు కంపల్సరీగా గూగుల్లో రిజిస్టర్ అవుతారు. సో కాబట్టి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, పలానా ప్లేస్లో పలానా హోల్సేల్ షాప్స్ ఎక్కడ, అక్కడికి వెళ్ళి వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్న సప్లయర్స్ని అందరినీ కూడా ఒకసారి మనం టచ్ చేసి వాళ్ళల్లో ఎవరు బెటర్ అని మనం తెలుసుకున్న తర్వాత ఒక మంచి సప్లయర్ని మనం ఇది చేసుకోవాలి. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు మనకి డెలివరీ ఇచ్చేటట్టు ఉండాలి. సో కొంచెం చెప్పాను మీకు ఆల్రెడీ, ఎఫర్ట్ పెట్టాలి. ఒక రోజు రెండు రోజులు చేసే బిజినెస్ కాదు శారీ బిజినెస్ అనేది. ఎవర్ గ్రీన్ అండ్ ఎప్పటికీ సక్సెస్ఫుల్గా రన్ చేసే బిజినెస్ కాబట్టి మీరు ఇలా గూగుల్ చేసుకొని మంచి సప్లయర్స్ని అయితే వెతుక్కోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి స్టార్టింగ్లోనే పట్టు, fancy, party wear, daily wear అన్ని శారీస్ తేకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని గమనించుకొని మ్యాక్సిమం డైలీ వేర్ ఒకటి, ఆఫీస్ వేర్ ఒకటి, కొంచెం మిడిల్ మీడియంగా మన fancy fancy saris like six to seven hundred thousand లోపు అనుకోండి, అంతలోనే ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయండి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మనకి ఇవి నేర్చుకోవటానికి యూజ్ అవుతాయి. ఏ స్టాక్ అయితే మనం బేసిక్ ఛార్జెస్ తెచ్చుకున్నామో ఛార్జెస్ తెచ్చుకున్నామో ఆ క్వాంటిటీ అనేది మనకి లెసన్ నేర్పిస్తుంది. ఎలా ఏ కైండ్ ఆఫ్ మనం బిజినెస్ చేయాలి, ఎలా ఎలాంటి కస్టమర్స్ మన దగ్గరకు వస్తున్నారు, సో దాన్ని బట్టి నెక్స్ట్ మనం నెక్స్ట్ స్టెప్ వేయాలి. కానీ ముందే అన్ని ఎక్స్పెరిమెంట్ లాగా అన్ని శారీస్ తెచ్చుకొని మనకు డెడ్ స్టాక్ ఉండిపోతుంది, ఎక్కువ స్టాక్ మనకు సేల్ అనేది థౌజండ్ రూపీస్ బిలో కాబట్టి ఎవరు వచ్చినా సరదాగా తీసేసుకుంటారు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటంటే అలా ఉండిపోతాయి అన్నమాట. సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్, ఆన్లైన్లో మనం పిక్స్ పంపిస్తుంటే కస్టమర్కి శారీ ఏంటి, ఏం ఫ్యాబ్రిక్, దాంట్లో మనకి ప్రింట్స్ ఏమున్నాయి, పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తే దాని క్లాత్ ఏంటి, సపరేట్గా బ్లౌజ్ ఇస్తే దాని క్లాత్ ఏంటి, ఈ డిస్క్రిప్షన్ అనేది కంపల్సరీగా కస్టమర్ నోటీస్కి తీసుకొని వెళ్ళాలి. తర్వాత ఒకటి పంపించావు, ఒకటి తెచ్చి ఒకటి నేను ఒకటి అనుకొని ఆర్డర్ పెట్టాను, నువ్వు ఇంకొకటి పంపించావు అని కస్టమర్ మనతో వాదించకుండా ఫస్టే మనం క్లియర్గా కస్టమర్కి కొంటారో కొనరా అన్న భయం వదిలేసేయండి. ఫస్ట్ ఫస్ట్ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ని క్లీన్ అండ్ క్లియర్గా ట్రాన్స్పరెంట్గా మన కస్టమర్కి మనం చెప్తే వాళ్ళకి నచ్చితే కొంటారు, లేకుంటే లేదు. కానీ తర్వాత వాదించటానికి అవకాశం లేకుండా ఉంటుంది. సో కాబట్టి మన ప్రొడక్ట్ యొక్క డీటెయిల్స్ కంపల్సరీగా క్లియర్గా వాళ్ళకి కస్టమర్కి చెప్పాలి. తర్వాత కస్టమర్కి డెలివరీ టైం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎవరైనా వాళ్ళు ఫంక్షన్స్కో, పార్టీస్ ఉంటేనో, ఏదైనా ఈవెంట్స్ ఉంటేనో అలాంటి వాటి కోసం ఆర్డర్ పెట్టుకుంటారు. మీరు కంపల్సరీగా డెలివరీ టైం చెప్పాలి, వాళ్ళకి ఎల్ఆర్ ఇవ్వాలి, ట్రాకింగ్ డీటెయిల్స్ వాళ్ళకి ఇస్తే కొంచెం సేఫ్ మోడ్లో ఉంటారు, వాళ్ళు కొంచెం ప్లెజెంట్గా ఉంటారు. ఫస్ట్ కొత్త కస్టమర్ అయితే ఇంకా అండి వాళ్ళు బాగా టెన్షన్ పడతారు. కాబట్టి మా ఒకటో ఒకటో రోజు రెండు రోజులు రెండు సెకండ్ డేనో వాళ్ళకి మనం ఎల్ఆర్ ట్రాకింగ్ డీటెయిల్స్ సబ్మిట్ చేస్తే కొంచెం కూల్గా ఉంటారు. సో ట్రాకింగ్ డీటెయిల్స్ కంపల్సరీ చెప్పాలి. దగ్గర అయితే ఫోర్ టు ఫైవ్ డేస్ అని చెప్పాలి, కొంచెం దూరం అయితే సెవెన్ టు టెన్ డేస్ అని చెప్పాలి, ఇంకా లాంగ్ డిస్టెన్స్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అని కంపల్సరీగా చెప్పాలి. సో దానికి ఒప్పుకొని దాన్ని బట్టే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళు ఒక పలానా ఈవెంట్కి ఆర్డర్ పెట్టుకుంటారు కాబట్టి అప్సెట్ కాకుండా ఉంటారు. టైంకి అందితే ఇంకా మంచిది. కాబట్టి డెలివరీ టైం అనేది ప్రాపర్గా మనం కస్టమర్కి ఇంటిమేట్ చేయాలి. సో అండ్ సో టైంకి మీకు చేరుతుంది అని చెప్పాలి. శారీస్ సేల్ చేస్తామని తెచ్చుకుంటామండి. తెచ్చుకోగానే అందరూ చేసేది ఏంటో ఇవాళ రేపు మరీ ఎక్కువ అయిపోయింది ఇది. నేను తెచ్చుకున్న శారీ వీళ్ళెంత అమ్ముతున్నారు, వీళ్ళెంత అమ్ముతున్నారు, వీళ్ళెంత అమ్ముతున్నారు, ఇది అది మానేయండి. ఫస్ట్ శారీస్ తెచ్చుకున్నాక ఓకే తను సెవెన్ హండ్రెడ్ పెట్టింది, నేను సిక్స్ ఫిఫ్టీ పెడదాం. మీకు అసలు మార్జినే రాకుండా కూడా ఇవాళ రేపు అమ్ముతున్నారండి. ఎంత దౌర్భాగ్యం అంటే ఈ బిజినెస్. అసలు అలాంటి బిజినెస్ చేయకండి మీరు. లాభం లేని బిజినెస్ అసలు చెయ్యొద్దు. మీకున్న కస్టమర్స్ ఆవిడకు ఉండరు, ఆవిడకున్న కస్టమర్స్ మీకుండరు. ఆవిడ ఏ క్వాలిటీ అమ్ముతుందో చూసుకోండి. తక్కువ క్వాలిటీ అమ్మి అదే ప్రైస్కి అమ్ముతుందో తెలియదు. కస్టమర్ వచ్చి ఆవిడ దగ్గర తక్కువ ఉంది అనగానే టెన్షన్ పడిపోతారు, సేల్ అవుతుందో అవ్వదో అనేసి టెన్షన్ పడిపోతారు. వద్దు, అది మానేయండి. నా నేను తెచ్చుకున్న శారీస్ ఆవిడ ఎంత కమ్మితే ఏంటి, ఈవిడ ఎంత కమ్మితే ఏంటి అన్నది వదిలేసేయండి. నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ పడింది, వన్ ఫిఫ్టీ లేదా టూ హండ్రెడ్ అమ్మేసి పెట్టుకొని అమ్ముకుంటాను. అది whatever it may be. అది బయట ఎంతమంది, ఇప్పుడు మనం షాప్స్కి వెళ్తామండి, వాళ్ళు ఏమన్నా చెప్తారా, అమ్మ అక్కడ అమ్ముతున్నారు ఇక్కడ ఇంత అమ్ముతున్నారు అని ఎవరన్నా అనుకుంటారా? మనం మనం వెళ్తాము షాప్లో, ఇగో అక్కడైతే అంతే ఉంది, వీళ్ళు ఎక్కువ ఎక్కువ అమ్ముతున్నారు అనుకొని వచ్చేస్తాం. కానీ ఎవరు ఎంత రేటుకి అమ్ముకున్నా మన శారీస్ కొనేవాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకి శారీస్ అమ్మే వాళ్ళు ఉన్నారు. ఎవరు కస్టమర్స్ వాళ్ళకి, ఎవరు ప్రైసెస్ వాళ్ళకి. తను మ్యానుఫ్యాక్చరర్ యూనిట్స్కి వెళ్ళిపోయి హండ్రెడ్ థౌజండ్ పీసెస్ తెచ్చుకుందేమో, తనకి వన్ మన త్రీ హండ్రెడ్ పడ్డా శారీ తనకి వన్ ఫిఫ్టీయే పడిందేమో, కాబట్టి అంత తక్కువకి ఇస్తుందేమో.
సో వాళ్ళని కంపేర్ చేయటం ఫస్ట్ మానేయండి. నీకు త్రీ హండ్రెడ్ పడితే ఒక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వేసుకొని అమ్ముకోవటానికి ట్రై చేయి. కానీ యూట్యూబ్స్కి వెళ్ళి ఈ ప్రైస్ ఎంత, ఈ ప్రైస్ ఎంత, ఆ ప్రైస్ ఎంత ఇవన్నీ చూడటం మానేస్తే ఫస్ట్ మనకి మన కాన్ఫిడెంట్గా ఉంటే కస్టమరు హ్యాపీగా వస్తారండి, కొంటారు. మీరు అసలు లో అవ్వద్దు, కాన్ఫిడెన్స్ కోల్పోవద్దు. శారీస్ తెచ్చుకొని అమ్ముకోండి, హ్యాపీగా సేల్ అవుతాయి. ఎవరన్నా వందల్లో ఒకళ్ళు అంటారు ఫలానా చోట తక్కువ అని, వాళ్ళు ఇన్స్టా యూట్యూబ్లు ఫాలో అయ్యేవాళ్ళు, కానీ అందరూ ఫాలో అవ్వరండి. కాబట్టి ఎవరు ఏ మాట అన్నా మీరు కాన్ఫిడెంట్గా మీకు పడ్డ ప్రైస్ మీద నమ్మకంగా మీ మీద ఫస్ట్ మీరు నమ్మి మీరు బిజినెస్ అనేది చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ ఆన్లైన్లో బిజినెస్ చేస్తూ ఉంటే లైక్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మీరు కనుక మీరు బిజినెస్ చేయాలి అనుకొని మీరు దిగితే కంపల్సరీగా రోజుకి రెండు లేదా మూడు పోస్టులు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, షార్ట్స్లో పెట్టండి. అలా కొన్ని పెట్టేసేసి మానేయకండి. అలా మానేస్తే కస్టమర్ అనేది మర్చిపోతారు. మీ శారీస్ నచ్చి మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ సంగతి ఏంటి? కొత్త వాళ్ళు రాకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న వాళ్ళు వెళ్లకుండా చూసుకోవాలి. కంపల్సరీగా రెండు నుంచి మూడు పోస్టులు ఇన్స్టాలో, యూట్యూబ్లో కంపల్సరీగా పోస్ట్ చేస్తూ ఉంటే మిమ్మల్ని ఎప్పటికప్పుడు వాళ్ళు ఫాలో అవుతుంటారు. వాళ్ళు చూసిన ప్రతిసారి, లైక్ కొట్టిన ప్రతిసారి మీకు వ్యూస్ పెరుగుతాయి. వ్యూస్ పెరగటం వల్ల మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. కాబట్టి పాత కస్టమర్, కొత్త వాళ్ళు రావట్లేదని పాత వాళ్ళని మర్చిపోకండి. వాళ్ళకి తగ్గట్టుగా మీరు వాళ్ళకి నచ్చినట్టుగా శారీస్ తెచ్చి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉండండి. మీరు ఒకవేళ పోస్టులు కానీ రీల్స్ కానీ పెట్టకపోతే ఏమవుతుందంటే మిమ్మ మీ ఫాలోవర్స్, మీ సబ్స్క్రైబర్స్ వేరే వాళ్ళని ఫాలో అవ్వటం, వేరే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళని ఫాలో అవుతుంటారు. సో కాబట్టి కంపల్సరీగా మీరు అప్డేట్ చేస్తూ ఉండండి, ఎప్పటికప్పుడు మీ స్టాక్ను అప్డేట్ చేస్తూ ఉండండి. ఈ రోజు కాకపోయినా రేపైనా మనకి బిజినెస్ వస్తుందని కాన్ఫిడెంట్గా ఉండండి. ఈ విషయం మీకు ఆల్రెడీ ముందే చెప్పాను. వాట్సాప్ని బాగా డిస్టర్బ్ చేయకుండా ఒక ప్లానింగ్తో ఒక్కసారి ఫొటోస్ అన్ని తీసి దన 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 ఫార్వర్డ్ చేయకుండా ఒకసారి ఒక సెట్ ఆఫ్ శారీని పోస్ట్ చేయండి, వాటి ప్రైస్ పెట్టండి, ప్రాపర్గా శారీని ఎక్స్ప్లెయిన్ చేయండి, దాని బ్లౌజ్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, నెక్స్ట్ సెట్ ఆఫ్ శారీస్ని నెక్స్ట్ పోస్ట్ చేయండి. ఇలా ఒక ప్రాపర్గా మెయింటైన్ చేయటం వల్ల కస్టమరు ఒక మొత్తం ఒకవేళ వాళ్ళు మిస్ అయినా అన్నీ కూడా వరుస పెట్టి మెల్లగా చూసుకొని వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు.
అంతకు ముందులాగా ఫొటోస్తో బిజినెస్ చేసేది పోయిందండి. ఇప్పుడు వీడియోస్ వీడియోస్ కంపల్సరీగా చెప్పాలి. వీడియోలో ప్రతి ఒక్కటి ప్రోడక్ట్, అంతకుముందంటే బిజినెస్ నడిచిపోయేది, ఇప్పుడు కంపల్సరీగా వీడియో అడుగుతున్నారు. మీరు మనమే కాదు, మ్యానుఫ్యాక్చరర్ కూడా వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు, హోల్సేలర్స్ వీడియో రిలీజ్ చేస్తున్నారు. వీడియోస్తోనే వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. సో కొంచెం ఓపిక్గా వీడియోస్ తీయాలి. పళ్ళు ఏంటి, శారీ ఏంటి, వాటి ఫ్యాబ్రిక్ ఏంటి, పట్టుకుంటే ఎలా ఉంటుంది, అంతేకాకుండా బ్లౌజ్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మనం ఒక చిన్న వీడియో తీసి మనం గ్రూప్స్లో పోస్ట్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగిన క్వశ్చన్ అనమాట, అక్క నాకు బిజినెస్ చేయాలని ఉంది కానీ ఫస్ట్ కొంతకాలం నేర్చుకోవాలని ఉంది, సో కాబట్టి నేర్చుకుంటున్నాను, తర్వాత నేను బిజినెస్లో దిగుతాను, బిజినెస్లో దిగినప్పుడు మీరు నాకు ఏమన్నా హెల్ప్ చేయగలుగుతారా? అప్పుడు అంటే ఇప్పుడు కాదు, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత. తను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తను అన్నీ నేర్చుకుంటుందట. సో ఆ సిస్టర్కి నేనేం చెప్తానంటే, ఎవరైనా ఒడ్డున ఉండి ఈత నేర్చుకుంటారా చెప్పండి? చూసి నేర్చుకుంటాను నేను, నీళ్ళలోకి రాను అంటే కుదురుతుందా? నీళ్ళలోకి వచ్చిన తర్వాతే లోతు ఎంత ఉంటుంది, పైకి ఎలా తేలాలి, చేతులు ఎలా ఆడించాలి, కాళ్ళు ఎలా ఆడించాలి, మన శరీరం పైకి ఎలా తేలాలంటే మనం ఏం చెయ్యాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, ఇవన్నీ నేర్చుకుంటాము. అలా కాదు నేను ఒడ్డునే ఉండి అన్నీ నేర్చుకుంటాను, డైరెక్ట్ వాటర్లో దిగేసి ఈదుతానంటే కుదురుతుందా అండి? కుదరదు. కంపల్సరీగా మీరు కొంచెం స్టాక్ తెచ్చుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. అప్పుడే మనం దాంట్లో వస్తున్న ఆటుపోట్లు అనేవి మనకి తెలుస్తాయి, లేకుంటే తెలియదండి. మీరు స్పెషల్లీ ఈ బిజినెస్, ఏ బిజినెస్ అయినా, not only sari business, A business అయినా కూడా దిగితే కానీ లోతు తెలియదు అంటారు కదా. సో అలాగే దిగితే కానీ కస్టమర్ యొక్క నాడే అనేది మనకు తెలియదు. మన స్టాక్ని ఎలా లిస్టింగ్ చేసుకోవాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ తెచ్చుకోవాలి, రో డే బై డే ఎలాంటి ట్రెండ్ని ఫాలో అవ్వాలన్నది మాత్రం తెలుస్తుంది. సో ఈ ఆన్సర్స్ మీ సిస్టర్ మీకోసమే. సో ట్రై చేయండి, కొంచెం స్టాక్ తెచ్చుకొని అయితే మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ పాయింట్ వచ్చి కస్టమర్కి రిటర్న్ పాలసీ గురించి చెప్పండి. మీకు నచ్చితేనే కొనండి అని చెప్పండి. వీడియో కంపల్సరీగా పెడుతున్నారు కాబట్టి వీడియోలో శారీ ఫ్యాబ్రిక్ ఇది, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఇది అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు కాబట్టి నచ్చితేనే కొనమని చెప్పండి. రిటర్న్ పాలసీ గురించి బల్ల గుద్దినట్టు చెప్పాలి కస్టమర్కి. రిటర్న్ అనేది ఉండదు, రీఫండ్ అనేది ఉండదు, ఎక్స్చేంజ్ అనేది కూడా ఉండదు అని క్లియర్గా వాళ్ళ నోటీస్కి తీసుకువెళ్ళాలి. ఇలా చేయడం వల్ల మనకి రిలేషన్ పాడవకుండా ఉంటుందండి. ఫస్ట్ అలా ఇష్టమైతేనే కొంటారు కాబట్టి మనకి కస్టమర్కి రిలేషన్ అనేది పాడవకుండా ఉంటుంది. రిటర్న్ తీసుకుంటాము, కానీ ఎప్పుడు తీసుకుంటాము? డ్యామేజ్ ఏదన్నా ఉంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో ఉంటే అప్పుడు తీసుకుంటామని క్లియర్గా చెప్పాలి. మన వీడియో పెడుతున్నాం కదా, మన ఫ్యాబ్రిక్ ఏంటని అంత క్లియర్గా చెప్పినప్పుడు వాళ్ళకి రిసీవ్ అయిన ప్రోడక్ట్ కూడా క్లియర్గా వీడియో తీసి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వీడియో తీసి డ్యామేజ్ ఎక్కడుందో చూయించి అప్పుడు మనకి వీడియో పెడితే అప్పుడు మనం యాక్సెప్ట్ చేస్తామని క్లియర్గా చెప్పాలి. ఇలా మనకి నమ్మకంగా వాళ్ళ సర్వీస్ ఇచ్చాము అని అంటే వాళ్ళకి మన మీద నమ్మకం కలుగుతుంది. ఎప్పటికీ కూడా మనల్ని విడిపోకు మనల్ని వదిలిపోకుండా మన దగ్గరే షాపింగ్ చేస్తారు. సో కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ నేను దాదాపు పది పాయింట్స్, ఈ టెన్ పాయింట్స్ కూడా మీరు ఫాలో అవుతూ బిజినెస్ చేస్తే బిజినెస్ అనేది సక్సెస్గా రన్ అవుతారు. So all the best for the new sari business అండి. ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best. మీరు చెయ్యండి, ధైర్యంగా చేయండి, కాన్ఫిడెంట్ కోల్పోవద్దు, హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేయండి. టెన్షన్ పడద్దు, స్టార్టింగ్లో టెన్షన్ పడద్దు. హోప్ నేను మ్యాక్సిమం పాయింట్స్ అన్నీ ఈ వీడియోలో కవర్ చేశానని అనుకుంటున్నాను. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.